శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసహిత దత్త దేవతాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ముందుగా gurupadukalu వీక్షకులకు స్వాగతం అండి. కేరళలో ఒకప్పుడు ఒక వ్యక్తి వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. ఎవరో తనని అనుసరిస్తున్నారు అనేటువంటి భయంతో ఆయన తన వద్ద ఉన్నటువంటి బియ్యాన్ని అలాగే వస్త్రాన్ని వెనక్కి తిరిగి వేగంగా విసురుతారు. ఆ తరువాత ఆయన మరింత వేగంగా సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలోకి దూకే ప్రయత్నం చేస్తారు. ఆయన యొక్క పాదాలను ఎవరో పట్టుకున్నట్టు ఆయనకు అనిపిస్తుంది. ఆయన తనని రక్షించమని ఆ అమ్మవారిని ప్రార్థిస్తారు. అక్కడ అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆ దుష్టశక్తిని సంహరించి దాని యొక్క తలని ఖండించినటువంటి ఆ ఖడ్గాన్ని అక్కడ ఉన్నటువంటి చెరువులో ఆవిడ శుభ్రం చేస్తారు. ఆ చెరువే రక్తకులము లేదా యక్షికులము అని పిలుస్తారు. ఆ భగవతిని లేదా ఆ అమ్మవారిని చొట్టానిక్కర్ అమ్మవారిగా పిలుస్తారు. ఆవిడ చేత రక్షింపబడినటువంటి ఆ వ్యక్తి గుప్తన్ నంబూద్రి. ఆయన తన గురువు ప్రసాదించినటువంటి వస్తువుల కారణం చేత అమ్మవారి ఆలయం చేరే వరకు ఆయన గురువు ప్రసాదించినటువంటి మంత్రించినటువంటి బియ్యము వస్త్రం చేత ఆయన రక్షింపబడతాడు. చెరువు ఆలయం యొక్క సమీపంలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారు స్వయంభువుగా వెలిశారు. ఒక రుద్రాక్షాకృతిలో ప్రకాశిస్తూ ఉంటారు. ఈ అమ్మవారి యొక్క విగ్రహం పక్కన సాలగ్రామ రూపంలో మహావిష్ణువు అర్చింపబడుతూ ఉంటారు. ఈ ఆలయంలో శాస్త, శంకరుడు, సుబ్రహ్మణ్యుడు, గణపతి సైతము అర్చింపబడుతూ ఉంటారు. అమ్మవారు ఇక్కడ మూడు రూపాలతోటి అర్చింపబడుతూ ఉంటారు. ఉదయం పూట సరస్వతిగా, మధ్యాహ్నం పూట లక్ష్మిగా, సాయంత్రం పూట భద్రకాళిగా అర్చింపబడుతూ ఉంటారు. దానికి ప్రతీకగా తెలుపు, ఎరుపు, నీలి రంగు వస్త్రాలతోటి మూడు వేళలో అలంకారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని Amme bhagavati, దేవి భగవతి, లక్ష్మీ నారాయణ భగవతి, భద్రే భగవతి అనే పేర్లతోటి భక్తులు కొలుచుకుంటూ ఉంటారు. ఈ ఆలయం సమీపంలో ఉన్నటువంటి మరొక ఆలయం కిజుక్కావు ఆలయం. ఈ ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారిని Bilvamangala స్వామి ప్రతిష్ఠించారని చెబుతారు. చాలా శక్తివంతమైనటువంటి ఆలయం. ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం పూట ప్రధాన ఆలయం నుంచి అర్చకుడు వచ్చి కొన్ని సంభారాలతోటి ఇక్కడ అమ్మవారిని అర్చిస్తూ ఉంటారు. ఆ ఉత్సవం పేరు Valiyaguruti అనేటువంటి ఉత్సవం. ఇక్కడ ఒక పాలు కారేటువంటి ఒక వృక్షం ఉంటుంది. ఈ వృక్షం యొక్క ప్రత్యేకత ఏమిటంటే చేతబడి అలాగే దుష్టశక్తుల చేత పీడింపబడేటువంటి వారు తమ తలతో ఇక్కడ వృక్షానికి మేకులు కొడతారని, తద్వారా వాళ్ళు శాంతిని అలాగే అంటే దుష్ట శక్తుల బారి నుంచి అమ్మవారి చేత రక్షింపబడుతూ ఉంటారని చెబుతుంటారు. Bilvamangala స్వామి అమ్మవారిని అర్చించిన కారణం చేత అమ్మవారు ప్రసన్నులై ఆయనకి దర్శనమిచ్చినటువంటి రోజును ukantozu అనే పేరుతోటి ఇక్కడ ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఈ ఆలయం చాలా పురాతనమైనదిగా చెబుతుంటారు. విశ్వకర్మ ప్రతిష్ఠితమైనటువంటి ఆలయంగా చెబుతారు. ఉన్నటువంటి అమ్మవారికి మరొక ప్రత్యేకత ఏమిటంటే మూకాంబిక క్షేత్రంలో ఉన్నటువంటి అమ్మవారు మహాసరస్వతిగా ఈ ఆలయానికి ఉదయం పూట 4 గంటలకు చేరుకుంటారని, ఆ తరువాతనే సేవ అనేది సాగుతుందని చెబుతారు. స్వస్తి.